హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me next me పర్సన్ next action ఏంటి అనేది చూద్దాము. మీ ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మీరు ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? సో డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుందండి. ప్రతిసారి మిమ్మల్ని వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు. సో ఆ ఇగ్నోర్ చేసిన దానికి కూడా వీళ్ళు కొంచెం ఫీల్ అవుతున్నారు. Because ఎందుకు అంటే మిమ్మల్ని సిచ్యువేషన్స్ వల్ల ఇగ్నోర్ చేయాల్సి వస్తుంది, కానీ మీ మీద ఇష్టం లేకపోవడం వల్ల కాదు. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు కానీ మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, కానీ ప్రస్తుతానికైతే సిచ్యువేషన్స్ వల్ల ఇగ్నోర్ చేయటం వల్ల వాళ్ళు ఏంటి అంటే కొంచెం ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా చాలా గ్రాంటెడ్గా మిమ్మల్ని తీసుకుంటున్నాను అనేది ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ దాచిపెడుతున్నారు అంటే వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని దాచిపెడతా ఉన్నారు. అంటే అది చెప్పట్లేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ధైర్యం కావాలి, ధైర్యం లేదు రావటానికి, మీ దగ్గరికి రావడానికి కొంచెం ఎందుకో కానీ రావటానికి అంతగా అంటే రావాలని ఉంది కానీ డేర్ చూయించలేకపోతున్నారు. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన దానివల్ల మళ్ళీ రావటానికి కొంచెం ఓపిక లేదు మళ్ళీ రావడానికి. అంటే మళ్ళీ మీరు అలాగే బిహేవ్ చేస్తారనేమో కానీ, మీ దగ్గరకు వస్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనని కానీ, మీకు సపోర్ట్గా ఉండే అంత స్ట్రెంగ్త్ వాళ్ళ దగ్గర లేదు కాబట్టి అలా ఉంటున్నారనమాట. కానీ చాలా పేషెన్స్గా ఉన్నారు, చాలా ఓపికగా ఉన్నారు. సో ఈ పర్సన్ స్టెప్ తీసుకోవాలనుకుంటే తీసుకుంటారు, కానీ ఒకసారి వన్స్ ఇప్పుడే వద్దు అనుకుంటే మాత్రం ఆగిపోతూ ఉంటారు ఈ పర్సన్. ఇప్పుడు ఇప్పుడు వద్దు అనుకుంటే అలా ఆగిపోతారు, తీసుకోవాలనుకుంటే కనుక స్టెప్ బాగానే తీసుకుంటారు. సో ఈ పర్సన్లో డేరు అండ్ భయపడే తత్వం రెండు కూడా ఉన్నాయి. అంటే బ్యాక్ స్టెప్ వేయాలనుకుంటే అలాగే ఉంటారు, మళ్ళీ డేరుగా రావాలి అనుకున్నా వచ్చేస్తారు. ఇంకోటి ఫాస్ట్గా రావాలి అని అయితే అనిపిస్తుంది మీ దగ్గరికి. అండ్ మీతో మాట్లా మాట్లాడే అవకాశాలు కూడా వస్తాయి వీళ్ళకి. మీకు కమ్యూనికేషన్ అనేది ఫ్యూచర్లో కమింగ్ డేస్లో కమ్యూనికేషన్ అనేది ఉంది మీ వీళ్ళు మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ వస్తుంది. అది కూడా చాలా ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంది, కమ్యూనికేషన్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ రావాలి అని వాళ్ళ ఆలోచన అయితే కలిస్తే బాగుండు అని ఉంది. కాకపోతే మీ దగ్గరికి రావాలి అంటే కొన్ని ఫైట్ చేయాలి. ఒకటి మీ మధ్య జరిగినవి మర్చిపోవాలి, రెండోది మీ మధ్య ఉన్న జరిగినవి మర్చిపోవాలి. ఇంకోటి మీ దగ్గరికి రావాలంటే కొన్ని ఫేస్ చేయాలన్నమాట. అవి ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పి కూడా ఆగిపోయి ఉండొచ్చు. అంటే మీ దగ్గరికి రావాలి అంటే ఒకటి కమిట్మెంట్ అయితే మీ కమిట్మెంట్ ఇవ్వాలి. సో ఆ కమిట్మెంట్ ఇవ్వడానికి కష్టం. అంటే మ్యారీడ్ వాళ్ళైనా మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, బట్ మళ్ళీ మీ దగ్గరికి వస్తే సేమ్ ప్యాటర్న్ మళ్ళీ సేమ్గా అవుతుందేమోనన్న టెన్షన్ ఉంది. అంటే మళ్ళీ ఇలాగే అవుతుందేమో, మళ్ళీ ఇలాగే చేస్తారేమో. అంటే టోటల్గా చెప్పాలంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలంటే భయం. కమిట్మెంట్ ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడానికి కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని అడ్డంకులు ఉన్నాయి. సో అవి నేను ఇవ్వలేనేమో అన్న ఇది ఉందన్నమాట. వాళ్ళకి ఒక ఛాలెంజ్ లాగా ఉంది. అలాగే మీ లైఫ్లోకి రావాలన్నా కూడా కొన్ని అడ్డంకులు ఉన్నాయి. అండ్ ఏమన్నా మళ్ళీ ఇలాగే ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో దానివల్ల కూడా వీళ్ళు ఏంటంటే ఫైట్ చేయాల్సి వస్తుంది అనేసి అలా ఉన్నారనమాట. వన్స్ వీళ్ళకి రావాలనిపిస్తే మాత్రం ఛాన్సెస్ గట్టిగానే ఉంటాయండి. చూద్దాం నెక్స్ట్ యాక్షన్లో కూడా ఫేస్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే కొంచెం రియలైజ్ అవ్వాలి. సో ఇక్కడ మళ్ళీ మీతో ప్రేమగా ఉన్న రోజులు గుర్తొస్తున్నాయి, మళ్ళీ మీతో ప్రేమగా ఉండాలనిపిస్తుంది, ఇంకా మీ మీద ప్రేమ ఉంది. కొంచెం వీళ్ళు ఏంటంటే కొంచెం మనీ మైండెడ్ అండ్ ప్రాక్టికాలిటీ, కొంచెం ప్రాక్టికల్లో బతుకుతారు, ఎమోషనల్లో కాకుండా ప్రాక్టికల్లో బతుకుతారు. ఇప్పుడు ఏంటి రేపు ఏంటి అనేది ప్రాక్టికల్లో బతుకుతారు. ఎమోషనల్గా ఉండే వాళ్ళు ఏంటంటే ప్రతిదీ ఎమోషనల్ యాంగిల్లో ఆలోచిస్తారు. ప్రాక్టికల్గా ఉండే వాళ్ళు ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తారు. ఎక్కువగా ఉంటాయి. ప్రాక్టికల్ ప్రాక్టికల్గా ఉండే వాళ్ళకి పేషెన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం పేషెన్స్ ఉండాలి అంటే మనకి మనం కూడా ప్రాక్టికల్గా ఉండాలి, అప్పుడే మనకి పేషెన్స్ వస్తుంది. మనం ఎమోషనల్గా ఉన్నామంటే మనకు అసలు పేషెన్సే ఉండదు, ఓపిక ఉండదు, ప్రతిదానికి టెన్షన్ పడిపోతుంటాం, భయం పడుతుంటాం. అంటే ప్రాక్టికల్గా ఉండే వాళ్ళకి ఆ టెన్షన్ అవేం ఉండదు, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఓకే ఇప్పుడు ఇలా అయింది, కొన్ని డేస్ అయిన తర్వాత వెళ్దాం అనేసి ప్రాక్టికల్గా ఉంటారు. ఓవర్ ఎమోషనల్ అయిపోరు. ఎందుకంటే ఇవాళ మాట్లాడకపోతే ఏంటి రేపు మాట్లాడుకుంటాం కదా అనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా ఉంటారు. వాళ్ళకి ఏంటి అంటే రిలేషన్షిప్ ఏంటంటే వదలాలని అనిపించట్లేదండి. ఇంత ప్రాబ్లమాటిక్గా ఉన్నా కొంచెం బ్రేక్ తీసుకున్నట్టుగా ఉంది. అంటే ఇంకా రిలేషన్షిప్ కోసం ఇంకా నిలబడాలి అనే తత్వం ఉంది. అంటే నిలబడాలి అని అనుకుంటున్నారు, కంప్లీట్గా వదిలేదు, కాకపోతే కొంచెం బ్రేక్ తీసుకొని కొంచెం దూరంగా ఉంటున్నారు సిచ్యువేషన్స్ వల్ల. సో సిచ్యువేషన్స్ వల్ల కొంచెం దూరంగా ఉంటున్నారు, భయపడుతున్నారు, బట్ టైం తీసుకొని మళ్ళీ రావాలనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉంది, రావాలనే ఇంటెన్షన్ ఉంది, కాకపోతే కొంచెం టైం ఇవ్వాలి. ఇంకా రిలేషన్షిప్ని వదులుకోవాలనేం లేదు, రిలేషన్ కోసం నిలబడాలి, మళ్ళీ ఉంటే బాగుండనే థాట్ అయితే వాళ్ళకి ఉంది. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ ఫీలింగ్స్ ఏవి చెప్పట్లేదు మీకు. కొంతమంది వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఉద్దేశాలు ఏంటి అనేవి కూడా మీకు చెప్పకుండా సైలెంట్గా ఉన్నారనమాట. అలా వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మూసిపెట్టేసేసి హోల్డ్ చేసేసుకొని అలా సైలెంట్గా ఉన్నారు. అంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కంప్లీట్గా మీతో మాట్లాడకుండా ఉన్నారు. కొంతమంది కంప్లీట్గా మాట్లాడట్లేదు అసలు, కొంతమంది ఏమో నో కాంటాక్ట్ సపరేషన్లో, కొంతమంది మాత్రం మాట్లాడినా కానీ చాలా తక్కువ మాట్లాడుతున్నారు అనమాట, సరిగా మాట్లాడట్లేదు.
ఇక్కడ మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, మీరంటే ఇంకా స్పెషల్ ఇంటెన్షన్ ఉంది. సో రిలేషన్షిప్ని ఇంకా కంటిన్యూ చేయాలి అనే థాట్ ఉంది. ఇంతకుముందు కంటిన్యూ చేసినవి మెమొరీస్ గుర్తొస్తున్నాయి. సో కంటిన్యూ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం గ్యాప్ తీసుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ మీద మీ వాళ్ళకి మీ మీద చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇక్కడ కొంతమందికి లీగల్గా కూడా గొడవలు అవ్వడం, అంటే పోలీస్ కేసులు, కోర్టు కేసులు, గొడవలు అలా కూడా జరిగి ఉండొచ్చు. లీగల్ పరంగా కూడా డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ ఇలాంటివి అనమాట. అంటే లీగల్ గొడవ పడి లీగల్గా వెళ్ళిన వాళ్ళు కూడా ఉండి ఉన్నారు కొంతమంది అయితే. కొంతమంది మీ పర్సన్కి ఏంటంటే ఈ రిలేషన్షిప్లో మీకు కూడా న్యాయం చేయాలని ఉంది, అన్యాయం చేయాలని లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి దారి లేదు, మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ సిచ్యువేషన్స్ వల్ల. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఎలా అంటే మీ పర్సన్కి మీ సైడ్ నిలబడాలని ఉంది, కానీ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఒప్పుకోవట్లేదు. ఇతను కెరీర్లో వాళ్ళు కూడా సరిగా ఉండి ఎదిగి ఉండి ఉండరు. టోటల్గా చెప్పాలంటే వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఫ్యామిలీ వల్ల. అంటే మ్యారీడ్ వాళ్ళైతే మీ సైడ్ నిలబడాలని ఉంది, కానీ బట్ మీ మధ్య ఉన్న మనస్పర్ధల వల్ల అలా బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా అంతే, ఎవరికి కూడా మీకు ఇంటెన్షనల్గా అన్యాయం చేయాలని లేదు, సిచ్యువేషన్స్ వల్ల అలా థింక్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. కానీ ఇంకా ప్రేమ ఉందనేది క్లియర్గా కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ కాంటాక్ట్ ఇంకా బలంగా ఉంది. కొంచెం భయాలు ఉన్నాయండి. సిచ్యువేషన్స్ ఏంటంటే వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతున్నారు, ఏమన్నా అవుతుందేమోనని ప్రాబ్లం అవుతుందని భయపడుతున్నారు, నమ్మలేకపోతున్నారు. మళ్ళీ రిలేషన్ స్టార్ట్ చేసినా ఇవే స్టార్ట్ అవుతాయని భ్రమలు ఉన్నాయి. అయినా వదులుకోవాలని ఇంటెన్షన్ లేదు కాబట్టి వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. రిలేషన్షిప్ని వదులుకోవాలి అనే ఇంటెన్షన్ అయితే కనిపించట్లేదు, కానీ టెంపరీగా కొంచెం దూరంగా ఉండాలి అని అనిపిస్తుందండి. సో సిచ్యువేషన్స్కి భయపడతారు, బట్ ఇంకా ఉండాలి అని అనిపిస్తుంది. సో ఎలా అంటే ప్రస్తుతానికి బ్రేక్ తీసుకునే క్యాండిడేట్ లాగా ఉన్నారు, కానీ పర్మనెంట్గా వదిలేలాగా లేరు. సో టెం ఈ మిగతా కార్డ్ చూస్తే డెఫినెట్లీ వీళ్ళు మీ విషయంలో ఇది టెంపరీ మాత్రమే. ఓకే, నో వరీ, టెంపరీ మాత్రమే. చాలా స్టక్లో ఉన్నారు, భయాల్లో ఉన్నారు. వీళ్ళు మీ దగ్గరికి రావాలంటే వీళ్ళకున్న భయాలు, టెన్షన్స్ అన్నీ వదిలిపోవాలి. కాబట్టి వీళ్ళు కొంచెం హీల్ అవ్వాలి, వీళ్ళకి కొంచెం టైం ఇవ్వండి. ఇది టెంపరీ మాత్రమే. మళ్ళీ మీ రిలేషన్షిప్లో మళ్ళీ ఎంజాయ్ చేయాలి, మళ్ళీ మీతో కలిసి ఉండాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్లో ఉండాలి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కాబట్టి డెఫినెట్లీ మీ రిలేషన్లో ఏదైతే బ్రేక్ ఉందో, ఏదైతే నో కాంటాక్ట్ ఉందో, ఏదైతే సపరేషన్ ఉందో, ఏదైతే సరిగా మాట్లాడట్లేదో మీతో, ఇదంతా కూడా టెంపరీ మాత్రమే, not permanent అనమాట. అంటే మళ్ళీ మీ పర్సన్ మీతో బాగా మాట్లాడతారు, మళ్ళీ ప్రేమగా ఉంటారు, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. రీయూనియన్ లేకపోతే రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా బాధపడుతున్నా కూడా రిలేషన్షిప్ని కావాలనుకుంటున్నారు, బట్ ఇమీడియట్గా కాదు. వాళ్ళు రిలేషన్షిప్ని కావాలి అనుకుంటున్నారు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా కావాలనుకోవట్లేదు. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా కావాలనుకోవడానికి ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మీరు క్లియర్గా మాట్లాడుకోవాలి. వీలైతే వాళ్ళు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకపోతే ఏదో రకంగా లేదా వాళ్ళంతా వాళ్ళు మాట్లాడేలాగా చూడండి. కొంచెం మాట్లాడాలి, కమ్యూనికేషన్ అనేది కొంచెం క్లియర్గా జరగాలి, మనసు విప్పి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్స్ అనేవి వస్తాయండి, అవి వచ్చినప్పుడే మీ ఇద్దరి మధ్య కొన్ని డిఫరెన్సెస్ క్లియర్ క్లియర్ అయిపోతాయి. ప్రస్తుతానికి కొంచెం నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, కానీ ఒకరి మీద ఒకరికి బాగా అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇంకా ఈ రిలేషన్ ఎండింగ్ అయితే కాదు. జస్ట్ ఈ రిలేషన్ వచ్చేసి టెంపరీగా దూరంగా ఉన్నారు మీరు, not permanent, పర్మనెంట్గా కాదు. సో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. సో ఈ జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు ఇంకా క్లారిటీగా. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్, నెక్స్ట్ యాక్షన్. ఇక్కడ ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు. మేబీ మీ పర్సన్ మీకు ఈగో యాటిట్యూడ్ బాగా చూయిస్తూ మాట్లాడకుండా సైలెంట్గా చాలా ఈగో యాటిట్యూడ్తో ఉండి ఉండొచ్చు అనమాట. మీరు కూడా ఏంటి అంటే అలాగే మనం కూడా సైలెంట్గా ఉండాలి, ఇక వాళ్ళు మాట్లాడినప్పుడు మనకెందుకు అని మీరు కూడా కొంతమంది ఇలాగే కూడా ఉండి ఉండొచ్చండి. వాళ్ళు ఎలా ఉన్నారో మీరు కూడా అలాగే సైలెంట్గా మీరు కూడా ఉండి ఉంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళకి చేసి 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 మీరు కూడా అలసిపోయారు, అందుకే మీరు కూడా సైలెంట్గా ఉండి ఉన్నారు. కానీ మనసులో ప్రేమ స్ట్రాంగ్గా ఉంటుంది వాళ్ళకైనా సరే మీకైనా సరే. కాకపోతే ఏంటంటే ఇంకా చేసి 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 విసుగు పుట్టినప్పుడు మాత్రమే ఇక వస్తే వాళ్ళే వస్తారు అని చెప్పి సైలెంట్లో ఉంటారు. కానీ ఇక్కడ ఈగో యాటిట్యూడ్ అనేది మీ పర్సన్కి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీకు ఇక్కడ వాళ్ళతో ఉండాలని ఉందండి, మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, వదులుకోలేకపోతున్నారు. ఇంకా మీ పర్సన్ గురించి మీరు బాగా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, అంటే మీ కెరీర్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కొంతమందికి కెరీర్ మీద ఫోకస్ పెడుతున్నారు, కెరీర్ గురించి చాలా ఆలోచిస్తున్నారు, ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, కెరీర్ మీదైనా కెరీర్ మీదైనా ఫోకస్ పెట్టుకోవాలి అని చెప్పి థింక్ చేస్తున్నారు. కానీ రిలేషన్ గురించి ఏంటి అంటే వదిలిపెట్టలేకపోతున్నారు అనమాట. ఏదో ఒకటి ప్లాన్ చేసి ముందుకు వెళ్ళాలి రిలేషన్లో అనుకుంటున్నారు. కాకపోతే సిచ్యువేషన్స్ అనేవి అనుకూలంగా లేకపోవడం వల్ల సైలెంట్గా ఉన్నారు. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అని అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో అదర్ కంట్రీ, అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ స్టేట్లో కానీ అదర్ కంట్రీలో కానీ ఉండి ఉండొచ్చు. అదర్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. పీజీలో కొంచెం మీ ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఇంకో ఇంకొంతమంది ఏంటి అంటే అందరు కాదు కొంతమందికి ఈ ఎలా మీ పర్సన్కి మీ పర్సన్ మీద మీకు ఎమోషనల్ లవ్ చాలా చాలా ఉందండి. సో మీరు ఏదేమైనా రిలేషన్షిప్లో కొంతవరకు సైలెంట్గా ఉంటారేమో కానీ పర్మనెంట్గా రిలేషన్షిప్ని మాత్రం వదులుకోవడానికి మీరైతే రెడీగా లేరు. మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్ నిలబడాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, ఏది చేసైనా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని అనుకుంటున్నారు.
ఎందుకు అంటే ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. సో ఏమవుతుందో అర్థం కావట్లేదు. అండ్ డైలమాలో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, ఇది వర్కౌట్ అవుతుందో లేదో అన్న భయంలో ఉన్నారు. కానీ అలా ట్రై చేస్తూ ఉన్నారు. సైలెంట్గా కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. బట్ ప్రయత్నాలు అనేవి చేస్తున్నారు, కానీ డైలమాలో ఉన్నారు. అసలు ఈ పర్సన్ కరెక్టా కాదా, మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, అసలు ఈ పర్సన్ ఈ పర్సన్కి ప్రేమ ఉందా లేదా, అసలు ఈ పర్సన్ నాతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారా చేయరా అనేది ఉంది. అంటే మనసులో కూడా ఏంటి అంటే సీక్రెట్గా ఉంచుకున్నారు, ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉన్నారండి. కానీ ఈ రిలేషన్షిప్ మా ఈ షిప్ని మాత్రం వదలటానికి మాత్రం రెడీగా లేరు. ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని ఇబ్బందులు పడ్డా ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలి. ఎందుకు అంటే మీకు మనశ్శాంతి ఉండట్లేదు. ఈ పర్సన్ని వదులుకొని మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని ఏం చేస్తున్నారు, ఈ పర్సన్ ఏంటి, ఈ పర్సన్ ఎప్పుడు వస్తారు, ఈ పర్సన్ మళ్ళీ కావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, నేను నా పర్సన్ మళ్ళీ కలిసిపోవాలి, నా పర్సన్ నన్ను అన్బ్లాక్ చేయాలి, నాకు కాల్ చేయాలి, నేను కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయాలి, నాతో మాట్లాడాలి, మేము కలిసిపోవాలి, తను నా కాంటాక్ట్లోకి రావాలి, తను నాకు ఎప్పుడు కాల్ చేస్తాడా, ఎప్పుడు మెసేజ్ చేస్తాడా, అండ్ తను నన్ను అంటే మీరు వాళ్ళని ఎక్కువగా స్పై చేయడం, బయటకు ఏమన్నా కనిపిస్తే ఏమన్నా బయటకు వెళ్తున్నారా వస్తున్నారా అనేది, ఎప్పుడు వెళ్తున్నారు ఎప్పుడు వస్తున్నారు అంటే వాళ్ళు వాళ్ళు ఎటువైపు వెళ్తున్నారు ఏంటనేది వాళ్ళని వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండటం. ఆన్లైన్ అయితే ఆన్లైన్లో ఏదైతే యాప్స్లు ఉంటాయో ఆన్లైన్లో ఇంటర్నెట్లో వాటిలో వాట్సాప్ కానీ, ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ, ట్రూ కాలర్ కానీ, కాలర్ కాలింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే టెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. అంటే అన్నీ కూడా స్పై చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎప్పుడెప్పుడు ఆన్లైన్కి వస్తున్నారు, వెళ్తున్నారు, లాస్ట్ ఇన్ స్టేటస్లు ఇలాంటి కొంతమందికి కనపడకపోతే వాళ్ళ నెంబర్ చూసుకొని చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళని బాగా స్పై చేస్తున్నారు. కనపడే వాళ్ళు ఉంటే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. అంటే మీ పర్సన్ని ఓవరాల్గా స్పై చేస్తున్నారు. ఇంకా ఎప్పుడెప్పుడు వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా, కాంటాక్ట్లోకి వస్తారని ఎదురు చూస్తున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం చూస్తున్నారండి. సో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసమే ఉన్నారు. సో ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూస్తున్నారు. కాబట్టి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిలేషన్షిప్ కావాలి. అంటే మీ పర్సన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకు కూడా మీరు కావాలి. సో ఇక్కడ రిలేషన్షిప్ చాలా ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా ఇయర్స్ అంటే పది పదిహేను సంవత్సరాల పైన కూడా ఉన్నవాళ్ళు, పది పదిహేను సంవత్సరాలు ఆ విధంగా ఎక్కువ సంవత్సరాలు, ఎక్కువ ఇయర్స్ మీకు మీ పర్సన్కి మధ్య ఎయిట్ నైన్ టెన్ అలా చాలా ఇయర్స్. రీసెంట్ వాళ్ళు కూడా ఉన్నారు అండ్ చాలా ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి ఈ రిలేషన్షిప్లో ఇంకా ముందుకు వెళ్ళాలి, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనేది మీ డ్రీమ్, మీ కోరిక.
స్టక్లో ఉన్నారు, కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు, బాధగా ఉన్నారు, బాధపడుతున్నారు. కానీ మీ మనసులో మాట మీ పర్సన్ కూడా చెప్పకుండా అలా సైలెంట్గా ఉండిపోతున్నారు. చెప్పే ఛాన్స్ కూడా లేదు మీకు, కానీ బాధపడుతున్నారు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. ఇక్కడ కొంతమంది టీచర్స్, నర్సులు కూడా ఉండి ఉండొచ్చు. సాఫ్ట్వేర్, ఫైనాన్షియల్గా వర్క్ చేసేవాళ్ళు, ఇండిపెండెంట్, ఎవరైనా సరే జాబ్, ఆ జాబ్ అనేది మ్యాక్సిమం మేల్ చేస్తూ ఉంటారు. అలాగే ఫీమేల్లో కూడా ఉన్నారు కొంతమంది. సో అండ్ మీ రిలేషన్లో ముందుకు అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, రీయూనియన్ ఉంటుందా లేదా అనేది చూద్దాము. మీ కెరీర్ పరంగా కూడా ఎలా ఉంటుంది, యూనివర్స్ మీకు ఏ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ అండ్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ కెరీర్ పరంగా ఎలా ఉంటుంది. కెరీర్ పరంగా న్యూ జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటే న్యూ జాబ్ వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి, ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొత్తగా ఏదో ట్రై చేస్తున్నారు, సో గుడ్ లక్, అది మీకు సక్సెస్ అవుతుంది. కెరీర్ పరంగా సక్సెస్ ఉంది. ఆ రిలేషన్ పరంగా రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేసే ఛాన్సెస్లు ఉన్నాయి. అండ్ మీరు కూడా చేంజ్ అయ్యి వాళ్ళని అన్బ్లాక్ చేసే ఛాన్సెస్లు ఉంటాయి. అంటే మీ రిలేషన్లో ఒక మలుపు వస్తుంది. మీ పర్సన్ నుంచి మీకు ఒక సమాచారం మీ పర్సనే మీకు చెప్పొచ్చు. అంటే మీ పర్సన్ నుంచి మీకు ఒక కాంటాక్ట్ కానీ సంథింగ్ ఏదో మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ రావడము ఆ విధంగా వస్తుందన్నమాట. ఆ బ్లెస్సింగ్స్ ఏంటి అంటే మీ మీకు హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఎస్ఎస్ హ్యాపీనెస్ రాబోతుంది. అంటే రిలేషన్లో, కెరీర్లో కూడా మీరు ఏదైనా వేరే ప్లేస్కి, కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నా అది కూడా సాధ్యమవుతుంది. ఓకేనా? సో కమ్యూనికేషన్ వస్తుందండి ఫాస్ట్గా. ఆగస్ట్ కానీ, ఆగస్ట్ ఎండింగ్ కానీ, సెప్టెంబర్ ఎండింగ్ లోపు కానీ మీ కెరీర్లో, మీ లవ్లో మీకు సక్సెస్ వస్తుంది. సో క్లెయిమ్ చేసుకోండి. డెఫినెట్లీ మీరు కోరుకుంటున్న విధంగా మీ కెరీర్లో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ జాబ్ ఆ జాబ్ రావడం. సో జాబ్ కోసం చూసే వాళ్ళకి వేరే వాళ్ళ పర్మిషన్ తీసుకోవటం, అంటే ఇంకెవరైనా హెల్ప్ తీసుకునే అవసరాలు ఏదైనా ఉంటే ఆ హెల్ప్ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? అండ్ గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. సో ఆల్ the best వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. మీకు లవ్ పరంగా, కెరీర్ పరంగా మీకు బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? సో లవ్ పరంగా మీ పర్సన్తో మీరు ప్రేమగా ఉంటారు, మీకు రీయూనియన్ ఉంటుంది, ఫ్యూచర్లో మళ్ళీ మీరు బాగుంటారు, కెరీర్ పరంగా కూడా బాగుంటుంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. ఇంకా వీడియోని లైక్ చేయండి. సో మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మనీ గురించి అయితే త్రిబుల్ సెవెన్, త్రిబుల్ ఎయిట్ కనిపిస్తాయి. రిలేషన్షిప్లో అయితే triple two, triple four, triple five ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా సరే మనీ, లవ్ అన్నీ ఉంటాయి, అన్ని నెంబర్లు అన్ని రిలేటెడ్ ఉంటాయి. ఇంకా మీకు డ్రీమ్స్లో కూడా మీ పర్సన్ వస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి, సీతాకోక చిలుకలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అక్కడక్కడ మీకు. అంటే మీ మీ లైఫ్లోకి సంతోషం వస్తుంది అని చెప్తాయి అన్నమాట. సో ఇక్కడ బేసిక్గా అన్ని రాసుల వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకోటి ఏంటి అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. మన కెరీర్ పర్పస్ అండ్ రిలేషన్ అన్ని విధాలుగా కూడా రీడింగ్ చేస్తాము. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.